Welcome to S4 Sowmya news. అంతా లోకేషే. వైసీపీకి మరీ అంత తొందర దేనికి? అధికారం ఎప్పటికో. గతంలో వైసీపీ వారు 2027లో జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక అధికారం మాదే అని హడావిడి చేశారు. ఇప్పుడేమో 2029లో చంద్రబాబుకు వయసు అయిపోయింది, ఇక అధికారం మాదే అంటున్నారు. మరీ అంత తొందర దేనికో? సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైసీపీ వారు మానసికంగా ప్రిపేర్ అయిపోయారు, చంద్రబాబు బతుకున్నంతకాలం ఇక గెలవలేమని. పొత్తుల ద్వారానో ఎత్తుల ద్వారానో ఎలాగోలా పార్టీని అధికారంలోకి తీసుకువస్తాడు కాబట్టి ఆయన ఉన్నంతకాలం గెలవడం కష్టమని ఫిక్స్ అయిపోయారు. ఈ పాయింట్ దగ్గరే వాళ్ళకి అధికారం మీద ఆశ మొదలవుతుంది. చంద్రబాబు గారి వయసు అయిపోయింది, ఈ టర్మ్ తర్వాత ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా ఉండలేడు. ఆ తర్వాత లోకేష్ పార్టీని నడిపిస్తాడు. లోకేష్ని ప్రజలు నమ్మరు. లోకేష్ వర్సెస్ జగన్ పోటీల్లో ఉంటే ప్రజలు జగన్ వైపే మొగ్గు చూపుతారు కాబట్టి ఆ విధంగా వైసీపీ అధికారంలోకి వస్తుంది అని వైసీపీ వాళ్ళు నమ్ముతున్నారు. 11 సీట్లతో తుక్కు తుక్కుగా ఓడిపోయినా కూడా 2029లో అధికారంలోకి వస్తామని ఈ మధ్య హడావిడి చేయటానికి ఇదే ముఖ్య కారణం. వాళ్ళకి అర్థం కాని విషయం ఏమిటంటే ప్రస్తుతం అన్అఫీషియల్గా లోకేష్ గారే సీఎం అని. చంద్రబాబు గారు లోకేష్ గారి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మంత్రి పదవులు ఇచ్చారు. వాసంశెట్టి సుభాష్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కొండాపల్లి శ్రీనివాస్, సబితమ్మ, వంగలపూడి అనిత లాంటి యువ నాయకులకు మంత్రి పదవులు ఇవ్వటానికి లోకేష్ గారే కారణం. ఇదే చంద్రబాబు గారి సొంత క్యాబినెట్ అయ్యుంటే వారిలో ఖచ్చితంగా యనమల రామకృష్ణుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు లాంటి సీనియర్ నాయకులు ఖచ్చితంగా ఉండేవాళ్ళు. ఇకపోతే పాలనా పరంగా ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా పాజిటివ్ ఉంది. గోతులు లేని కొత్త రోడ్లు, 4000 రూపాయల పెన్షన్, తల్లికి వందనం లాంటి ప్రభుత్వ పథకాలు, అరాచకాలు లేని మంచి పాలన, పట్టాలెక్కిన రాష్ట్ర అభివృద్ధి, లక్షల కోట్ల పెట్టుబడులు, ఇలా ఏది చూసుకున్నా ప్రజలు చాలా సంతృప్తితో ఉన్నారు.
దానికి ముఖ్య కారణం లోకేష్ గారు. లోకేష్ గారి మాట తీరులో వచ్చిన మార్పు, వాక్చాతుర్యం, అవసరమైన నిర్ణయాలు వేగంగా తీసుకోవటం, తప్పు చేసిన వైసీపీ నాయకుల మీద దూకుడుగా యాక్షన్ తీసుకోవటం, ప్రజా దర్బార్ ద్వారా వేల మంది ప్రజలను ప్రత్యక్షంగా కలిసి వారి సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవడం లాంటి చర్యల వలన లోకేష్ గారి మీద ప్రజల్లో పాజిటివ్నెస్ పెరగటానికి కారణమైంది. ముఖ్యంగా లోకేష్ గారిని ట్విట్టర్లో ట్యాగ్ చేసి చెప్పిన సమస్యలకు అప్పటికప్పుడు స్పందించి పరిష్కరించడం వలన విద్యావంతుల్లో లోకేష్ గారి పట్ల చాలా పాజిటివ్ పెరగటానికి కారణమయ్యింది. ఈ విషయంలో వైసీపీ అభిమానులే లోకేష్ గారిని అభినందించటం, కాగ్నిజెంట్, మహేంద్ర లాంటి పారిశ్రామికవేత్తలతో సోషల్ మీడియాలో ఇంటరాక్ట్ అయ్యి రాష్ట్రానికి ఆహ్వానించడం వలన లోకేష్ గారి కృషి విద్యావంతులు అర్థం చేసుకున్నారు. ఇక రాష్ట్రానికి వస్తున్న 1,00,000 కోట్ల పెట్టుబడుల వలన లోకేష్ గారి ఇమేజ్ ఆకాశానికి చేరటానికి కారణమయ్యింది. వైసీపీ పాలనలో పెట్టుబడులు సాధించడంలో జగన్ గారు చాలా చాలా వెనుకబడి ఉండటం కూడా లోకేష్ గారి ఇమేజ్ పెరగటానికి ముఖ్య కారణం. పెట్టుబడుల విషయంలో ప్రజలు లోకేష్ గారిని జగన్ గారితో పోల్చుకొని చూసుకొని లోకేష్ చాలా చాలా బెస్ట్ అనే నిర్ణయానికి వచ్చేశారు. ఎన్నో విషయాల్లో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు గారు లోకేష్ గారి వెనకుండి నడిపించడం ద్వారా లోకేష్ గారు దూసుకుపోతున్నారు. ఇప్పుడు చెప్పిన పాజిటివ్ అంతా కేవలం ఒక్క ఏడాదిలోనే వచ్చింది. మరో 4 ఏళ్ల పాలన మిగిలింది. ఈ 4 ఏళ్లలో లోకేష్ గారు పరిపాలనలో ఎంతగా రాటు తేలతాడో, ఎంతగా ప్రజల్లో అభిమానం పెంచుకొని వారి మనసుల్లో నాటుకుపోతాడో మీ ఊహకే వదిలేస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్ వస్తే తప్ప టీడీపీ బతకదు అనే మాట 3 ఏళ్ల క్రితం వరకు వినిపించేది. కానీ ఈ మధ్యకాలంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన ఎక్కడ రావడం మీరు గమనించారా? ఇక టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు అనిపిస్తుంది కదా? అదే లోకేష్ గారి సక్సెస్కు పెద్ద ప్రూఫ్. ప్రజలు, కార్యకర్తలు అందరూ ఫిక్స్ అయిపోయారు, టీడీపీని నడిపించే భవిష్యత్తు నాయకుడు చంద్రబాబు గారి అడుగుజాడల్లో అద్భుతంగా రూపుదిద్దుకొని ఉన్నాడని. అతడే లోకేష్. కాబట్టి చంద్రబాబు గారికి వయసు అయిపోయిందని అనుకోవద్దు. 2029 తర్వాత కూడా ఆయనే సీఎం అయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే అతను ఆరోగ్యాన్ని అంత బాగా చూసుకుంటాడు. అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయాలి అన్న పట్టుదలతో చంద్రబాబు గారు ఉన్నారు. Thanks for watching S4 Sowmya news. Please subscribe our channel.